మమ్మును నీ తట్టు తిప్పిన ఎడల మేము తిరుగుతాం, మా పూర్వపు స్థితి మరలా మాకు కలుగు చేయి, మమ్మల్ని రీస్టోర్ చేయి, మమ్మల్ని మరలా సమకూర్చు అని ప్రార్థనతో ఎండ్ అయిపోయింది విలాప వాక్యములు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మొదటి వచనం నుంచి పద్దెనిమిది వరకు ఉన్నటువంటి ఆ శ్రమ, ఆ బాధ ఎందుకు వచ్చింది ఇశ్రాయేలుకి లేదా యూదులకి? వారి పాపాన్ని బట్టి కదా. ఆ శ్రమ వారి పాపాన్ని బట్టి వచ్చింది. ఇప్పుడు యెషయా గ్రంథం యాభై మూడు మూడో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ఇక్కడ ఈయన ఎందుకు శ్రమ పడుతున్నాడు, ఈయనకి ఎందుకు శ్రమ వచ్చింది అన్నది మన ప్రశ్న. చూడండి, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును. ఇదే విసర్జన అనేది ఎక్కడ కనపడింది మనకి? ఇరవై రెండవ వచనం ఐదు ఇరవై రెండు, నీవు మమ్మను బొత్తిగా విసర్జించి ఉన్నావు, నీ మహోగ్రత వచ్చింది. ఇక్కడ ఎందుకు దేవుడు యూదుల్ని విసర్జించాడంట? ఎందుకంటే వీరి పాపాన్ని బట్టి, వీరి పాపాన్ని బట్టి ఆయన విసర్జించాడు. ఇప్పుడు ఈయన ఎందుకు విసర్జించబడ్డాడు? అతడు తృణీకరించబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జించబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను. అదే మనం చూసాం అక్కడ, వారిని వీధుల్లో చూచువారు వారిని గుర్తుపట్టలేరు అని రాయబడింది నాలుగో అధ్యాయంలో. ఇక్కడ యేసు ప్రభునంట మనుషులు చూడనొల్లని వానిగాను. చూడడానికి ఇబ్బందిగా అవుతుంది ఆయన చూడడానికి, గుర్తుపట్టడం కాదు, చూడడానికి ఇబ్బంది అయిపోతుంది. ఎందుకు, ఏం జరిగింది? అతడు తృణీకరించబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. ఈయనకెందుకు వచ్చింది శ్రమ? యూదులకి శ్రమ వచ్చిందంటే అర్థం ఉంది, మరి ఈయనకెందుకు వచ్చింది శ్రమ? ఎందుకు వచ్చిందంటే చూడండి ఐదవ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఎందుకైనా వ్యాధిని అనుభవించాడు, వ్యసనాక్రాంతుడిగా మారాడు, ఎందుకైనా విసర్జించబడ్డాడు, ఎందుకైనా శ్రమ అనుభవించాడు అంటే మన మన అతిక్రమం, మన దోషం, మన పాపం. యూదులు చేసిన అతిక్రమానికి యూదులు నాశనమయ్యారంటే అర్థం ఉంది, కానీ మనము చేసిన అతిక్రమానికి, మన దోషానికి క్రీస్తు శ్రమ అనుభవించాడు అంటే ఇందులో ప్రేమ ఉంది, ఇందులో ప్రేమ ఉంది. నీకు కలిగిన శ్రమ సముద్రం అంత గొప్పదే, మరి క్రీస్తుకు కలిగిన శ్రమ పోల్చలేవు, పోలిక లేదు. ఎందుకంటే ఐదవ అధ్యాయం మొదటి వచనం నుంచి పద్దెనిమిది దాకా ఎక్స్ప్లెయిన్ చేశాడు కాబట్టి ఆ సముద్రం అంత శ్రమ ఏంటో మనం అర్థం చేసుకోగలం. కానీ క్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా వచ్చిన ఆ చీకట్లో ఏం జరిగిందో మనకు తెలియదు కనీసం అర్థం చేసుకోవడానికి.
మీకు పాయింట్ అర్థమవుతుందా? ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి పద్దెనిమిది దాకా వాళ్ళ శ్రమనంతటిని వర్ణించాడు కాబట్టి రకరకాల విషయాల్లో ఇప్పుడు సముద్రం అంత గొప్పది అన్నది అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ క్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు పన్నెండు గంటల నుండి మూడు గంటల దాకా ఆ చీకట్లో ఆయన అనుభవించిన శ్రమ ఏంటో మనకు ఎప్పటికీ తెలియదు. అంతే, అది అలా మిగిలిపోవాల్సింది అంతే, మిస్టరీ. సముద్రం అంత గొప్పది కాదు, పోల్చడానికి ఏ వస్తువు లేదు. ఇదంతా నేను మాట్లాడుతున్నా ఆ చీకట్లో జరిగిన దాని గురించి. మరి ఆయన రాత్రి పట్టుకున్నప్పటి నుంచి ఆయన్ని తిప్పినటువంటి అక్కడికి ఇక్కడికి తీర్పు కోసం తిప్పారు, రకరకాలుగా అవమానించారు, కొట్టారు, తిట్టారు, ఏంటంటే చేశారు. ఇదంతా ఫిజికల్ పెయిన్, ఫిజికల్ పెయిన్ ఇదంతా. కానీ దైవికంగా ఆయన అనుభవించిన ఉగ్రత ఎంత అన్నది మనకి ఎప్పటికీ తెలియదు. ఎందుకు ఆయన అంత అనుభవించాడు? ఎందుకంటే మనం చేసిన పాపాన్ని బట్టి, మనం చేసిన దోషాన్ని బట్టి. మేము పాపం చేసి ఉన్నాం, మా కిరీటం మా తల మీద నుంచి పడిపోయింది అంటాడు విలాపవాక్యంలో. మరి క్రీస్తు తల మీద ముళ్ళ కిరీటం దేనికి? క్రీస్తు తల మీద ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టబడింది? మా అధికారం పోయింది, మా రాజు పోయాడని ఏడుస్తున్నాడు కదా యిర్మీయా. కానీ క్రీస్తు ముళ్ళ కిరీటాన్ని ఎందుకు ధరించాడు? మనమంతా సిద్ధికి అలాంటి వాళ్ళమయ్యాం కాబట్టి, అంధులమయ్యాం కాబట్టి, పాపాత్ములయ్యాం కాబట్టి, మూర్ఖులమయ్యాం కాబట్టి. యిర్మీయా ఎంత చెప్పినా సరే వినలే సిద్కియా. అందుకే కిరీటం పోయింది, కళ్ళు పోయాయి, మా కన్నులు మందగిలాయి అని మాట్లాడతాడు. మా కన్నులు మందగిల్లాయి. ఎందుకు సిద్కియా కన్నులు పోయాయి? దేవుడు మాట వినలేదు కాబట్టి. ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఎందుకు ఏడవాల్సి వచ్చింది ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఎందుకు ఏడవాల్సి వచ్చింది? ఎందుకు ఆయన ఏడుస్తున్నప్పుడు కంట్లో నుంచి మాత్రమే కాదు, ఆయన శరీరం నుంచి గొప్ప రక్త బిందువుల రక్తం ఎందుకు కారాల్సి వచ్చింది అంటే శరీరం అంతటితో ఏడ్చాడు ఆయన. అంత ఏడుపు ఉంటుందా? ఉంటుంది. అది క్రీస్తు తెలుసు. ఎంత శిథిలం అయిపోయిందో మన జీవితం ఏదైనా తోట దగ్గర నుంచి, ఎంత పాపాత్ములు అయిపోయామో. తర్వాత ఆయన నిత్యం స్థిరంగా ఉన్నాడు, ఆసీనుడై ఉన్నాడు, ఆయన మార్పు లేనివాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, యుగయుగములు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మార్పు చెందనివాడు కాబట్టి, మార్పు లేనివాడు కాబట్టి మనం లయము కాకున్న వారమే. తర్వాత దేవా మమ్మల్ని కనికరించు, సమకూర్చు అని మాట్లాడుతున్నాడు కదా భక్తుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ మనల్ని సమకూర్చింది. కాగా ఎవడైనాను క్రీస్తునందు వాడు నూతన సృష్టి. మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చాడు. మా పూర్వపు స్థితి మాకు మరలా దయచేయని అడిగాడు కదా. ఏదెను తోటలో పోగొట్టుకున్నటువంటి ఆ స్థితిని మరలా క్రీస్తు సిలువ సాధించింది. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, కొత్త ఏదైనా అనుభవంలోకి వచ్చాడు అని వ్రాయబడింది.
విలాపవాక్యంలో ఐదవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఇరవై రెండు వరకు ప్రతి లేఖనం ప్రభువైన యేసుక్రీస్తు వారిలో అది శ్రమ అయినా లేదా అది కృప అయినా లేదా అది నూతన సృష్టి అయినా మొత్తం ప్రభువైన యేసుక్రీస్తు వారిలో నెరవేరింది. యిర్మియా ఏడ్చాడు, విలాపం. మనం ఏడవాల్సిన అక్కర్లే, మనం స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు, సంతోషంగా ఆయన పొగడొచ్చు, ఘనపరచొచ్చు. ప్రభువా నిన్ను బట్టి మా విలాపం పోయింది. అక్కడ ఏం రాయబడిందంటే మా సన్ మా నాట్యము దుఃఖముగా మార్చబడింది అని. మా నాట్యం దుఃఖంగా మార్చబడింది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో మన దుఃఖం నాట్యంగా మార్చబడింది. కాబట్టి చర్చిలో ఏం చేద్దాం? డ్యాన్స్ చేద్దాం, అంతేనా? అది నాట్యం చేయడానికి రాసుకున్న మాట కాదు, అది పోలిక. అది ఆ రోజు పాపం చేశారు కాబట్టి వాళ్ళ నాట్యం కూడా దుఃఖంగా మార్చబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో ప్రాణం పెట్టాడు కాబట్టి మన దుఃఖం నాట్యంగా మార్చబడింది. దాని అర్థం ఏంటంటే ప్రభువుని మనం చచ్చిపోయేంత వరకు ఆరాధించవచ్చు, ఎంతైనా ఆరాధించవచ్చు, ఎంతైనా సంతోషపడవచ్చు. ఎందుకంటే ఆ రోజు యూదులు అనుభవించిన శ్రమని అంతకు కోటి రెట్లు శ్రమని ప్రభు అయిన యేసుక్రీస్తు యూదుల కంటే చెడిపోయిన మన కోసం అనుభవించాడు. ఇది మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు లోపల నుంచి వచ్చేటువంటి ఆ ఆనందం ఉంటుంది, ఆత్మ సంబంధ ఆనందం ఉంటుంది, అది నాట్యం. మనం చచ్చిపోయేంత వరకు ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎంతైనా ఆరాధించవచ్చు. ఆయన మన విషయంలో చేసినటువంటి మేలులన్నిటి విషయం, మేలు అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఈ మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ఇలాంటి ధన్యకరమైన స్థితిలోనికి ఆ రోజు యూదులు చేసిన పాపానికి వాళ్ళు నాశనం అయ్యారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నేను చేసిన పాపానికి ఆయన శిలువ మీద ప్రాణం పెట్టి నన్ను సమకూర్చాడు, దేవునితో సమాధానపరిచాడు. ఇంత అద్భుతమైన క్రైస్తవ జీవితం నీకు నాకు దేవుడు అనుగ్రహించాడంటే ఇది ధన్యకరమైన స్థితి. ఇట్టి స్థితిని గూర్చి ఇంకా అవిధేయతలో, అతిక్రమంలో, దోషాల్లో బ్రతుకుతున్నటువంటి ఇతరులకి చెప్పవలసిన బాధ్యత మనదే. యిర్మియా ప్రవక్తలాగా దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.